ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మెంతులు లేని వంటిల్లు ఉండదేమో. పచ్చళ్ళు, రసాలు, కూరలు ఇలా అన్నిటిలో మనం మెంతులను ఉపయోగిస్తాం. మెంతుల వల్ల జుట్టుకు చక్కని పోషణ ఉంది. ఎలాగంటారా? మెంతుల్లోని మాంసకృత్తులు జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. కుదుళ్లకు పోషణనిచ్చి వెంట్రుకల చివర్లు చిట్లకుండా అడ్డుకుంటాయి. మెంతులు నానబెట్టి ఆ నీటితో జుట్టును కడుక్కోవడం వల్ల మెంతుల్లో ఉండే పొటాషియం జుట్టు తెల్లగా అవ్వడాన్ని నిరోధిస్తుంది. పావు కప్పు కొబ్బరి నూనె లేదా ఆలివ్ ఆయిల్లో అర చెంచా మెంతులు వేసి కొన్ని గంటల పాటు నానబెట్టాలి. ఈ నూనెను తలకు పట్టించి అరగంట తర్వాత షాంపూతో తలస్నానం చేస్తే జుట్టు పట్టులా మెరుస్తుంది. చుండ్రును నివారించడంలో మెంతుల్లోని పోషకాలు కీలకంగా పనిచేస్తాయి. గుప్పెడు మెంతులను రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు ముద్దలా చేసుకోవాలి. దీనికి చెంచా నిమ్మరసం కలిపి జుట్టుకు పూతలా వేయాలి. ఇలా తరచూ చేస్తే చుండ్రు సమస్య తగ్గిపోతుంది. జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి మెంతులు ఎంతో ఉపకరిస్తాయి. 2 చెంచాల నానబెట్టిన మెంతులు, గుప్పెడు తాజా కరివేపాకును ముద్దలా చేసుకోవాలి. దీన్ని క్రమం తప్పకుండా జుట్టుకు పట్టించడం వల్ల వెంట్రుకలు ఆరోగ్యంగా ఒత్తుగా పెరుగుతాయి. ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.